ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం వృషభ రాశి వారికి కృత్తిక మూడు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర రెండు పాదాలు కలిపి వృషభ రాశిగా పరిగణింపబడుతుంది. ఇందులో అక్షరాలు ఈ, ఉ, ఏ, ఓ, వ, వి, వు, వే, ఓ ఈ అక్షరాల వారు వృషభ రాశికి సంబంధించినటువంటి వాళ్ళు. అయితే ఈ వృషభ రాశి లక్షణాలు కనుక చూసుకుంటే వీరు ఎంతో ఉదార గుణం కలిగినటువంటి వారు. వేదాంతపరమైనటువంటి ఆలోచనలు చాలా ఉంటాయి. కానీ ఆత్మస్థైర్యం, చొరవ తక్కువగా ఉంటుంది. ఏ విషయంలోనూ ముందుకు దూసుకుపోలేరు. నిజాయితీ మాత్రం ఎక్కువగా ఉంటుంది. స్నేహితులను చూసి చాలా సంతోషపడతారు వీరు. ఇక ప్రశాంతమైనటువంటి జీవితం గడపడం అంటే వీరికి చాలా ఇష్టం. ఎవరి అందు ద్వేషము ఉండదు, కోపము కూడా ఉండదు. అటువంటి స్వభావం వీరిది. ఒకవేళ వచ్చినా కూడా కొంతసేపటికి పోతుంది. స్నేహితులకు, బంధువులకు సహాయం చేసే గుణం కలిగినటువంటి వాళ్ళు ఉంటారు. మనస్సు మాత్రం న్యాయబద్ధంగా ధర్మ మార్గాన్ని, దయా స్వభావాన్ని కలిగి ఉంటారు. సుకుమారమైనటువంటి యొక్క స్వభావం, మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. సున్నితమైనటువంటి ప్రవర్తన విధానం, ఇతరుల మనస్సును కష్టపెట్టకుండా క్రమశిక్షణతో బంధుమిత్రుల సహకార సంపద సంస్కారములతో వశపరుచుకోగలుగుతారు. ఇటువంటివి వృషభ రాశి లక్షణాలు. ఇక వీరికి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు కనుక చూస్తే పదకొండు వాళ్ళు ఆదాయం, ఐదు వాళ్ళు ఖర్చు. చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే ఆదాయమే ఎక్కువ ఉంది కాబట్టి పదకొండు ఆదాయం అయితే వ్యయం ఐదు వాళ్ళు. ఇకపోతే రాజపూజ్యతనేమో ఒక పాలైతే అవమానం మాత్రం మూడు వాళ్ళు ఉంది. ఇది ఎక్కువగా ఉంది అవమానం, కానీ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఇకపోతే ఈ రాశి వారికి ఈ సంవత్సరం ద్వితీయ మందు గురువు ఉంటున్నాడు కాబట్టి వృషభం మిథునంలోకి, కాబట్టి శుభములే ఎక్కువగా అని ఏ పని చేసినా అవలీలగా నెరవేరుతాయి. ఇంకొక విశేషం ఏంటంటే ఏకాదశ స్థానంలో శని ఉన్నాడు, రెండింటిలో గురువు ఉన్నాడు. అంటే అద్భుతంగా ఉంది ఈ సంవత్సరం వృషభ రాశి వారికి. ఎందుకంటే పదకొండింటిలో శని ఉండడం కూడా శుభ పరిణామం. ఇక గురువు రెండింట్లో ఉన్నాడు మిథున రాశిలో కాబట్టి రెండవ ఇంట్లో, అట్లా ఇరవై నాలుగు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ రెండు శని గురువులు ఇద్దరు కూడా చాలా శుభంగా ఉండడం ద్వారా ఈ సంవత్సరం వీరికి శుభాలు ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా కూడా అవలీలగా నెరవేరుతుంది. వ్యాపారం అందు మంచి లాభాలు ఉంటాయి. నూతన వ్యాపారాలు, నూతన పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో, గృహములందు వివాహాది శుభకార్యాలు, గృహములు నిర్మించడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. విందు భోజనములు, సంగమునందు గౌరవము పెరుగుట, సంతాన ప్రాప్తి, కొత్త వారిచే పరిచయాలు, తర్వాత పాత బాకీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సంవత్సరం రావడం జరుగుతుంది. ఎక్కువగా మధురమైనటువంటి పదార్థాలు భుజించడం. విద్యార్థులకు ఏ విధంగా ఉందంటే ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత సాధించుట జరుగుతుంది. పై చదువులకు, ఉత్తమోత్తమమైనటువంటి చదువులకు కూడా విదేశీ ప్రయాణాలను కూడా చేస్తారు ఈ రాశివారు. ఇంటి అందు కూడా అందరికీ మంచి ఆరోగ్యము ఉంటుంది. ఇక ఇంటి అందు మంచి పండుగ వాతావరణం ఏర్పడుతుంది. ఉద్యోగం కోసం అన్వేషణ చేసేటువంటి వాళ్లకు ఉద్యోగాలు ఈ సంవత్సరం ఖచ్చితంగా లభించే సూచనలు ఉన్నాయి. ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తుండే వాళ్లకు ప్రమోషన్లు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ఇంట్లో సంబంధించినటువంటి నూతన వస్తువులు, విలువైనటువంటి వస్తువులు కొనాలనుకునేటువంటి వారు ఖచ్చితంగా ఈ సంవత్సరాన్ని దాన్ని సాధిస్తారు. ఇంకా నూతనమైన గృహ నిర్మాణం చేయుట, తర్వాత ప్రయాణం ద్వారా లాభాలు, మధ్యవర్తి పరిష్కారాలు, ఈ విధమైనటువంటి ఇంకా సిమెంటు, నూనె, ఇనుము వ్యాపారమందు ఈ వ్యాపారం చేసేటువంటి వాళ్లకు చాలా విశేషమైనటువంటి లాభాలు ఉన్నాయని చెబుతూ, వ్యవసాయం చేసేటువంటి వారికి కూడా మంచి లాభాలు ఉన్నాయి. ధాన్యమునందు అభివృద్ధి జరుగుతుంది. ఇక తాత్కాలిక అప్పటికప్పుడు తీసుకునే టెంపరవరీ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు పర్మనెంట్ అయ్యేటువంటి సూచనలు జరుగుతుంది. ఇక వైద్య న్యాయ రంగంలో వృత్తికి మేలు చేయుట, కార్యాలయములలో మీ స్థానం మీకు పదిలంగా ఉంచుకోవడం కూడా, విలువైనటువంటి స్థిరాస్తులు కూడా మీరు ఏర్పరచుకుంటారు. ఇక గృహమందు సౌకర్యాలు ఏర్పరచుకున్నట్టుగా కుటుంబంలో మరొకరికి సంపాదన మొదలవుతుందంటే ఇంకొకరికి ఉద్యోగం వస్తుంది అన్నట్టు మీ కుటుంబంలో. ఇక ఎగు ఎగుమతి దిగుమతి వ్యాపారాలు లాభిస్తాయి. బ్యాంకు రుణాలు కూడా మీకు అనుకూలమైనటువంటి స్థితిలో అందుతాయి. మంచివారితో స్నేహం చేయడం జరుగుతుంది. మీ యొక్క గుడ్ will ఏదైతే ఉందో అది పెరుగుతుంది. అందరినీ కలుపుకొని సమిష్టి ప్రయోజనాల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ఫలిస్తాయి. మీకు స్నేహితులు, మిత్రులు ఎవరైతే ఉన్నారో వారి సహకారాలు కూడా మీకు లాభిస్తాయి. మీ అవసరాలకు ధనం ఏదో రూపకంగా వస్తుంది. పెద్దల ఆరోగ్యం గురించి మాత్రం శ్రద్ధ వహించుట, కుటుంబంలో తీర్థయాత్రలు, విదేశీ ప్రయాణాలు చేయుట, విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనుట కూడా జరుగుతుంది. ఇక సందర్భానికి తగినటువంటి విధానంలో నిర్ణయాలు తీసుకొని ఆపదలు రాకుండా జాగ్రత్త పడుట, శ్రమకు మించినటువంటి యొక్క ఫలితము ఉండుట జరుగుతుంది. అంటే ఆపద వస్తుంది అంటే దానికి ముందే మీకు ఒక ఆలోచన వస్తుంది, దాన్ని రాకుండా ఆ విధమైనటువంటి ఉపాయం వస్తుంది, అట్లా చేస్తారు. ఎందుకంటే శుభ పరిణామాలు ఉన్నాయి శని గురువులు ఇద్దరు కూడా. కాబట్టి ఇక ఇంతకుముందు నిలిచినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో మళ్ళీ ప్రారంభమవుతాయి. అన్నదమ్ములతో అక్క చెల్లెండ్రతో కూడి ఉండుట, దానధర్మాలు చేయుట, తర్వాత చేయు వృత్తులయందు చురుకుదనము, మీకు అప్పగించినటువంటి యొక్క పనులు మీరు సక్రమంగా నెరవేర్చేటువంటి విధానంలో ఉంటారు. ఈ సంవత్సరం మీ ఆనందానికి అవధులు ఉండవు అని చెప్పుకుంటూ ఉపయుక్తమైనటువంటి ప్రయాణాలు ఫలవంతంగా సాగుతాయి. శక్తిని మించినటువంటి పనులు ఈ సంవత్సరం మీరు చేసి అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు వృషభ రాశి వారు. ఈ విధంగా ఉంది వృషభ రాశి వారికి ఈ సంవత్సర ఫలితాంశం.